సర్వే జరిపి ఏ ఆఫీసర్లు అయితే అవినీతి లేకుండా నిజాయితీగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా, వాళ్ళకి తర్వాత సర్పంచులకి వీళ్ళందరికీ కూడా అవార్డులు, తర్వాత వాళ్ళని సత్కరించడం జరుగుతుంది. అంటే ప్రజల్లో ఒక రకమైన మూమెంట్ రావాలి, అవినీతి తగ్గాలి, నీతిగా పాలన జరగాలి అన్నది. ఎందుకంటే ఇవి జరిగినప్పుడు ప్రభుత్వానికి కూడా అవి సహాయపడతాయి. అరే ఈ ప్రభుత్వం అవినీతి లేని ప్రభుత్వం అన్న ఒక బ్రాండ్ రాగలిగితే ఏమవుతుందంటే ప్రజలు హర్షిస్తారు, ప్రజలు హర్షిస్తారు. వాళ్ళు ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా పని అయిపోతుంది వెంటనే. లేకుంటే ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొట్టి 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 అలసిపోయి ఈ ప్రభుత్వం మాకు వద్దు అనుకుంటారు. కాబట్టి ఇది ప్రభుత్వం మీద కూడా దాని ప్రభావం పనిచేస్తుంది. కాబట్టి ఇది ముఖ్యంగా గమనించాలి. దీనికి అన్నిటికీ మూల కారణం ఏంటంటే ఎలక్షన్ల ఖర్చు పెరగడం అన్నది చాలా ప్రధానంగా మనం ఆలోచించాల్సిన అంశం. ఒక్కొక్క వ్యక్తి నిలబడాలంటే ఇరవై కోట్లు పెట్టాలి, ముప్పై కోట్లు పెట్టాలి, ఎంపీలు అయితే వంద కోట్లు పెట్టాలి, ఈ విధంగా ఆలోచిస్తుంటారు. ప్రజలందరిలో కూడా చర్చ నడుస్తుంది. అందుకనే ఒక సంస్థ కేంద్ర ప్రభుత్వం వారి ఖర్చు ఆరు వేల ఎనిమిది వందల కోట్లట మొత్తం ఎలక్షన్స్కి జరిగింది. కానీ ఇండైరెక్ట్గా పెట్టింది లక్ష ఇరవై ఐదు వేల కోట్లు మొత్తం దేశానికి. One lakh twenty five thousand crores ఖర్చు జరుగుతుంది ఎలక్షన్ల మీద. చూడండి, అంటే ఇదంతా కూడా ఏంటి, అది బ్లాక్ మనీ. మరి ఇంత బ్లాక్ మనీ జనరేట్ అవుతుందంటే మరి ఏమవుతుంది? సో వీటన్నిటికీ మనం అందరం కూడా ముందుకొచ్చి అవినీతి తగ్గించాలన్న ఒక కాన్సెప్ట్తో మనం కనుక ముందుకు వెళ్ళగలిగితే ఉంటుంది. రిజిస్ట్రేషన్లు, ఈ రియల్ ఎస్టేట్లో వీటిలో కూడా ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరుగుతాయి. ఎందుకంటే ప్రభుత్వం డైనమిక్ రేట్స్ పెట్టాలి. ఎప్పుడో అక్కడ రేట్ ఉంటుంది, మార్కెట్ వాల్యూ వేరేగా ఉంటుంది. కాబట్టి ఈ మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో అది క్యాష్ కాంపోనెంట్లో పేమెంట్ జరుగుతుంటుంది. కాబట్టి ఆ గవర్నమెంట్ ప్రతి చోట కూడా ల్యాండ్ వాల్యూ ఎంత ఉందని చూసి ఎవరైతే కంప్లీట్గా చేస్తారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ తీసేయండి. అసలు యాక్చువల్గా రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేకుంటే ఏమవుతుంది అన్నది కూడా ఒక కాన్సెప్ట్. రిజిస్ట్రేషన్ తీసేస్తే ఏమవుతుంది? ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఫీజు అవసరం లేదు. దానివల్ల ఏంటంటే ఈ డిఫరెన్స్ పెట్టి ఈ బ్లాక్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి విప్లవాత్మకమైన మార్పులు ప్రభుత్వం కూడా జరపాలి. ప్రభుత్వం కూడా అవినీతిని తగ్గించడానికి ఏం చేయాలనేది ప్రజల నుంచి కూడా స్పందన తీసుకోవాలి, ప్రజల నుంచి సలహాలు తీసుకోవాలి. ఒక ఇండిపెండెంట్ బాడీ అన్నది మనకు ఉండాలి ఏదైనా కూడా. సపోజ్ ఒక రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ ఫైనలైజ్ అయిన తర్వాత ఆ కాంట్రాక్ట్ను మానిటర్ చేయడం ప్రజలకు వదిలేయండి, ప్రజలకు వదిలేయండి. వాళ్ళు ఒక కమిటీ వేసుకొని వాళ్ళు చూస్తారు, ఇంత గ్రావెల్ వేశారా, ఇంత సిమెంట్ వేశారా, ఇంత ఇదే వేశారని వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ఇక కుమ్మక్క అయిపోతే ఏమవుతుంది, రోడ్ క్వాలిటీ బాగుంటుంది. కాబట్టి ప్రభుత్వం టెండరింగ్ ఇవి చేసే వరకు వారు ఉండి తర్వాత ఎగ్జిక్యూషన్ అన్నది ప్రజలకు ఇచ్చేసి కమిటీలు ఏర్పాటు చేసి ఇచ్చేయండి. అది కూడా మేమంతా కోరుకుంటున్న అంశం. కాబట్టి అనేక సందర్భాల్లో మనం ఈ అవినీతిని తగ్గించే అవకాశం ఉంది. కానీ దానికి కావాల్సింది చిత్తశుద్ధి, ప్రభుత్వం చిత్తశుద్ధితో. తర్వాత మాకు సంబంధించిన అధికారులను పోస్టింగ్ చేయడం, ఇదొక పెద్ద ఇదొకటి. మావాడు మాకు తెలిసినోడు కాబట్టి వీళ్ళని తెచ్చుకుంటారు, అన్ని నియమాలు పక్కన పెట్టి వాళ్ళని ఆ పోస్టింగ్లో వేసుకుంటుంటారు. అది కూడా తప్పు.
ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళకు రోస్టర్ పద్ధతిని ప్రకారం వేయాలి. కాబట్టి దానివల్ల ఏమవుతుందంటే అధికారులు కూడా ప్రభుత్వంతో ముడిపడిపోయి ఉంటారు. ఈ ప్రభుత్వం మారగానే వీళ్ళందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తుంది అక్కడ. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఈ రాజకీయాలతో ముడిపడిపోవడం ఇది కూడా చాలా ప్రమాదకరమైన అంశం. అందువల్ల మెరిట్ మీద ఆధారపడి పోస్టింగులు నిర్ణయించాలి అన్నది కూడా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలి.